లోపల దాచుకోవాలి. అలా నువ్వు ఎదగాలి, అలా నువ్వు ఎదగాలి. ఇప్పుడు రెండు దారులు ఉన్నాయి. ఆ రెండు దారుల్లో ఒక వ్యక్తి ఒక దారి గుండా వేగంగా వెళ్ళాడు, వెళ్ళి పెద్ద గోతులో పడిపోయాడు, నీ కళ్ళతో చూసావు. మరో దారి ఉంది, ఆ దారి గుండా మరో వ్యక్తి వెళ్ళాడు, అతడు మాత్రం సురక్షితంగా గమ్యాన్ని చేరుకోగలిగాడు. అది నువ్వు కూడా నీ కళ్ళారతో, అది కూడా నువ్వు నీ కళ్ళారా చూసావు, నీ కళ్ళతో చూసావు. ఇప్పుడు ఈ రెండు మార్గాల గుండా వెళ్ళిన వ్యక్తులు దృష్టాంతాలుగా నీ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఏ వ్యక్తిని మాదిరిగా ఎంచుకోవాలి? జ్ఞానవంతుడివైతే గోతులు పడిపోయిన వ్యక్తిని మార్గదర్శిగా ఎంచుకోవాలా? మరి ఎవరిని ఎంచుకోవాలి నువ్వు రెండు చూసినప్పుడు? ఎవరిని ఎంచుకోవాలి? ఎవరైతే మంచిగా వెళ్ళి గమ్యాన్ని చేరుకున్నాడో అతడు మనకి రోల్ మోడల్ అవుతాడు తప్ప గోతులో పడిపోయినాడు ఎప్పటికీ మనకు రోల్ మోడల్ కాడు, కాలేడు. సంగమా, నీకు ఇది అర్థమైతే దృష్టాంతములుగా వారికి సంభవించాయి అన్నప్పుడు బైబిల్ నువ్వు ఎప్పుడు తెరిచినా బుద్ధి లేనివాడు నశించిపోయాడు, బుద్ధి లేనివాడు పాడైపోయాడు, బుద్ధి లేనివాడు నాశనానికి వెళ్ళిపోయాడు. బుద్ధి కలిగిన వాడు ఎప్పుడూ పాడైపోలేదు, బుద్ధి కలిగిన వాడు ఎప్పుడూ నష్టపోలేదు. బుద్ధి కలిగిన వాని మీద ఎప్పటికీ దేవుని దీవెన అలాగే నిలిచి ఉంది కదా, రైట్. అప్పుడు బుద్ధి కొరకు ప్రయాసపడాలి, జ్ఞానం కొరకు ప్రయాసపడాలి, ఆయన అనుగ్రహించే వివేకం కొరకు ప్రయాసపడాలి. అలా ఎవరు ప్రయాసపడి ఆయన దగ్గర ఆ వివేకాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకుంటారో వారు ధన్యులు.